విధంగా ఉండకూడదో, పరిపాలన ఏ విధంగా ఉండకూడదో, అధికారులు ఏ విధంగా ప్రవర్తించకూడదో ఆ విధంగా గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మరి పరిపాలన జరిగిందంటూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు సైతం కూడా కలెక్టర్లకు, డిప్యూటీ కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలంటూ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాట్లాడారు. సో ప్రతి 3 నెలలకు ఒకసారి కలెక్టర్లతోటి సమావేశం నిర్వహిస్తామన్నారు. వారి పనితీరు గురించి కూడా చర్చిస్తామన్నారు. సో ఇదొక అంశమైతే ప్రజా దర్బార్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దడ పుట్టిస్తూ ఉంది. గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రతి నియోజకవర్గంలో కూడా మరి పెద్ద ఎత్తున కబ్జాలకి భూములు గురయ్యాయి అనేటువంటి ఒక ఏదైతే ఆరోపణ ఏదైతే ఉందో అది ప్రతి నియోజకవర్గంలో కూడా అర్జీల రూపంలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాక్షాత్తు పులివెందుల్లో సైతం జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో సైతం కూడా భూములు కబ్జాకు గురైనటువంటి అంశం మీద ఒక మహిళ ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా భూములు కబ్జాలు జరిగాయి అనేటువంటి అర్జీలు పెద్ద ఎత్తున వస్తున్న తరుణంలో ఇది పెద్ద సమస్యగా ఈ ప్రభుత్వానికైతే మారుతున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఈ ప్రజా దర్బార్ ఏదైతే ఉందో ఈ దర్బార్లో వస్తున్న అర్జీలు దాదాపు 90% అర్జీలన్నీ కూడా తమ ఆస్తులను గత ప్రభుత్వ హయాంలో మరి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వారు కబ్జా చేశారనేటువంటి ఆరోపణల్ని పెద్ద ఎత్తున ఈ ప్రజా దర్బార్కి వస్తున్న పరిస్థితి ఉంది. అటు janasena party ఆఫీస్కి అందుతున్నటువంటి అర్జీలు కానీ, అదేవిధంగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా నారా లోకేష్కి కానీ మరి వారి వారి కార్యాలయాలకు అందుతున్నటువంటి అర్జీల్లో ప్రధానంగా 90% అర్జీలు ఇవే ఉండటం నిజంగా సర్కార్ని కలవరపెడుతున్నటువంటి అంశంగా చూడాలి. సో దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తొందరలోనే ఒక కమిటీని ఏర్పాటు చేసేటువంటి ఆలోచన ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కమిటీలో 2 ఐఏఎస్లు, 2 ఐపీఎస్లని కమిటీలో ఉంచి అసలు ఏం జరిగింది గత 5 సంవత్సరాల పరిపాలనలో, ఎక్కడెక్కడ భూములు అన్యాక్రాంతమయ్యాయి, ఎక్కడెక్కడ భూములు ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల కబ్జాలకు గురైనటువంటి భూములు ఎన్ని ఉన్నాయి, సో బాధితులు ఎంతమంది ఉన్నారు అనే దాని మీద ఒక కమిటీని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నట్టయితే స్పష్టంగా తెలుస్తోంది. సో మొత్తాన్ని కనుక చూస్తే జగన్ హయాంలో వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి అనేటువంటి అంశాన్ని ఈరోజు కలెక్టర్ల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా చర్చించారు. సో ఇకపై 3 నెలలకు ఒకసారి కలెక్టర్ల భేటీ అయితే ఖచ్చితంగా నిర్వహిస్తామన్నారు. సో ఇదంతా కూడా ప్రభుత్వానికి పెను సవాల్గా మారుతుందని చెప్పుకోవచ్చు. గత 5 ఏళ్ల పాలనలో నిర్వీర్యమైన వ్యవస్థలను మరి ఏ మేరకు గాడిని పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి అంశాలు చర్చిద్దాం. మిషన్ ఏపీ ఇదే వాళ్ళ prime debate. ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం భారత శంకర్ గారు, janasena party సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా బత్తుల రామ్ గారు, తెలుగుదేశం పార్టీ మాజీ రాజోల్ ఇన్ఛార్జ్ మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగలూరు వెంకటేష్ గారు, రాజకీయ విశ్లేషకులు, సుప్రీంకోర్టు అడ్వకేట్ మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా సింగలూరు వెంకటేష్ గారితో మాట్లాడదాం. సుప్రీంకోర్టు న్యాయవాది, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు వెంకటేష్ గారు, good evening sir.
Very good evening Brahmanaidu గారు.
సో మొదటిగా మనం డిస్కస్ చేయాల్సింది ఈ ప్రజా దర్బార్ ఏదైతే ఉందో ప్రభుత్వానికి దడ పుట్టిస్తూ ఉంది. సో ఇందులో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి అర్జీలు, మా భూమిని వైకాపా చెందిన ప్రెసిడెంట్ కబ్జా చేశాడు, లేకపోతే ఈ మండల ప్రెసిడెంట్ కబ్జా చేశాడు, ఎమ్మెల్యే అనుచరులు కబ్జా చేశారు, మమ్మల్ని భయపెట్టి భయాందోళనకు గురి చేసి వారి పేరు మీద రాయించుకున్నారు, ఈ విధంగా సెటిల్మెంట్లు చేసి ఎక్కువ మొత్తాన్ని వారు కొట్టేశారు అనేటువంటి అర్జీలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అటు తెలుగుదేశం అధినేతకి janasena అధినేతకి చేరుతున్నట్టు తెలుస్తూ ఉంది. సో ఎట్లా ఏ విధంగా మరి ఈ సమస్యల పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది? కొన్ని కోర్టులో ఉన్నటువంటి వివాదాలు అయినప్పటికీ కూడా అర్జీల రూపంలో పార్టీ ఆఫీసులకి మరి అధినేతల మీద నమ్మకంతో వస్తున్న పరిస్థితి ఉంది. సో దీని మీద ఇద్దరు ఐఏఎస్లు ఇద్దరు ఐపీఎస్లతో కూడినటువంటి కమిటీని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చినట్టు తెలుస్తూ ఉంది. సో మొత్తానికి ఈరోజు కలెక్టర్ల సమావేశంలో సైతం కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున వారికి దిశానిర్దేశం చేశారు. సో ఈ అంశాలన్నీ కూడా ఏ విధంగా చూడాలి వెంకటేష్ గారు? గత 5 ఏళ్ల పాలనలో ఒక అధికారులు తోటి గత ప్రభుత్వ పెద్దలు మరి ఈ విధంగా కబ్జాలకు పాల్పడ్డారని అనుకోవచ్చా?
ముమ్మాటికి కాదండి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కలెక్టర్ల సమావేశం ప్రప్రథమంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినటువంటి మాట మనం చూస్తున్నాం. ఇంకా జరుగుతున్నట్లు కూడా చాలా విషయాల్లో ఇంకా స్పష్టత కోసం మాత్రమే ఈ కలెక్టర్ల సమావేశం అనేది జరిగింది. దీనిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే మూడు విషయాల్ని ఆయన క్రిస్టల్ క్లియర్ గా కలెక్టర్లకి విశదీకరించాలి లేదా ఆర్డర్ చేయాలి, అన్యాపదేశంగా అయినా సరే పార్టీ యొక్క ఆదేశాలను ఇవ్వాలి అని చెప్పేసి అని మాత్రమే ఈ కలెక్టర్ల సమావేశం పెట్టినట్టు మనం విశ్లేషించాలి. మొదటిగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా కలెక్టర్ల సమావేశం నిర్వహించింది లేదు. కేవలం ఒకే ఒకసారి కలెక్టర్ల సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత గత తన 5 ఏళ్ల పాలనలో ఏ రోజు కూడా కలెక్టర్ల సమావేశాన్ని అఫీషియల్ గా ఇలాగా బ్రాడ్కాస్ట్ చేస్తూ నిర్వహించినటువంటి పరిస్థితి కాదు. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే కలెక్టర్లకి నేరుగా దిశానిర్దేశం ఏం చేశారు అని అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్స్ కార్యక్రమాన్ని ఎలా అయితే మనం నిర్వహిస్తున్నామో దీనిలో పంచాయతీ సచివాలయ కార్య ఉద్యోగుల్ని ఇందులో పెడుతున్నాము. వీళ్ళతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వీళ్ళని కూడా మనం అఫీషియల్గా వెళ్తున్నాం, వీళ్ళతో కూడా కలిసి వెళ్తున్నాం. ఇందులో భాగంగా కలెక్టర్లని కూడా మీరు కూడా ప్రజల్లోకి వెళ్ళండి. ప్రజల్లోకి వెళ్తే కొన్ని సమస్యలు ఏవైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఈ దేశంలో ఎవరూ కూడా భూమి యొక్క ఆధార్ నెంబర్ల నుంచి తప్పించుకునేటువంటి ఒక పరిస్థితి కాదు. రెవెన్యూ రికార్డులో ఉన్న అనేక అవకతవకల్ని క్లియర్ చేయడానికి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ బ్యాంకు, అలాగే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా దాని నుంచి తప్పించుకునే పరిస్థితి కాదు. దానికి సంబంధించిన జీవో కూడా వచ్చింది. ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఏంటంటే రెగ్యులర్ గా మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించిన సమస్యలు చాలా అధికంగా విస్తృతంగా వస్తాయి. ఈ రోజు 5000 సమస్యల వరకు వచ్చినాయంటే ఇందులో రెవెన్యూ సమస్యలే ఎక్కువ.
అవును.
ఈ సమస్యల్ని క్లియర్ చేయాలి అని అంటే దీని ప్రిసైడింగ్ ఆఫీసర్ హైరార్కీలో హైయర్ అథారిటీ ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, వీళ్ళందరికన్నా అసిస్టెంట్ కలెక్టర్స్, సబ్ కలెక్టర్స్, వీళ్ళందరికన్నా పైన ఉండేది collector. Collector is the district magistrate. District magistrate కాబట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయమే అంతిమ నిర్ణయం అవుతుంది. సో వీళ్ళని ప్రజల్లో మమేకం అయ్యి ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకోవటం వలన ఈ రెవెన్యూ సమస్యలకి చెక్ పడుతుంది. ఈ కార్యక్రమం ఏదైతే సమగ్ర భూ సర్వే ఏదైతే ఉందో ఈ కార్యక్రమం త్వరితగతిన అవుతుంది. ఇది త్వరితగతిన అయితే మాత్రమే మనం కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి వడ్డీ లేని రుణాలను ఈ రాష్ట్రం క్లెయిమ్ చేయాల్సినటువంటి చేసుకోదగిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన భూ హక్కు చట్టాన్ని రద్దు చేసి, అలాగే ఒక నెల రోజుల తర్వాత దాన్ని మళ్ళీ కూడా జీవో ద్వారా వేరే పేరు మార్చి దీన్ని మళ్ళీ పట్టాలెక్కించే కార్యక్రమం తీసుకునే క్రమంలో కలెక్టర్లని ఈ రెవెన్యూ సమస్యలు క్లియర్ చేయండి అని చెప్పేసి అని ముఖ్యంగా చెప్పడం జరిగింది. ఇక రెండో విషయానికి వస్తే, ప్రభుత్వం రాగానే సాక్షాత్తు ఆనాటి తెలుగుదేశం పార్టీ అధినేత అని ఎందుకంటున్నానంటే హీఈస్ the president కాబట్టి, అచ్చెన్నాయుడు గారు ఏమన్నారంటే ఎల్లో కాయిన్ ఏదైతే ఉందో అది పెట్టుకొచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ప్రభుత్వ ఆఫీసుల్లో కూర్చోబెట్టి టీ ఇచ్చి పని చేయాలి. ఒకవేళ అలా పని చేయకపోయినట్లయితే ఆ అధికారుల పరిస్థితి ఏంటనేది మనకు తీసుకురండి, వాళ్ళకి ఏ గతి పట్టిస్తామో తెలుస్తుంది అని చెప్పేసి ఆయన బహిరంగంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి.
అని చేశారు. కానీ వెంకటేష్ గారు అదేదో ఫ్లోలో మాట్లాడుంటారు కానీ దాన్ని పెద్దగా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదేమో.
ఒక్క నిమిషం, బహిరంగంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఈ వ్యాఖ్యల వల్ల కొంత డ్యామేజ్ అయింది. ఈ వ్యాఖ్యల వల్ల కొంత అధికార వర్గంలో కొంత డ్యామేజ్ జరిగిన మాట వాస్తవం.
ఓకే.
దీన్ని క్లియర్ చేయడానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, తప్పు లేని పక్షంలో మేము కూడా ప్రజల తరపు నుంచి ఓట్లు వేయించుకుని గెలిచి వచ్చాం కాబట్టి మేము మా అధికారులుగా, మా కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కానివ్వండి, ఏదైనా వర్క్ చెప్పినట్లయితే అందులో ఎటువంటి సమస్య లేకపోయినట్లయితే మీరు చేయండి, ఎందుకంటే 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను వస్తానో రానో నాకు తెలియదు కాబట్టి మీరే బాధ్యులు అవుతారు అని చెప్పేసి అని తప్పించక తాను ఒక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని చెప్పినట్లు ఆయన అదొకటి చెప్పారు. ఇంకో మూడో విషయానికి వచ్చినట్టయితే 2047 నాటికి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ ముందుండాలని ఎప్పుడు ఎప్పుడు ఆయన చెప్పే విధంగానే విజన్ 2020 అయిపోయింది.
విజన్ 2047 అనుకోవాలి.
ఎస్, 2050 అండి, విజన్ 2050. ఆయన అధికారంలో రాకముందు మనకు చెప్పింది
అప్పట్లో ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ 2020 అనేటువంటి ఒక అంశాన్ని తెర మీద తీసుకొస్తే అందరూ కూడా కామెంట్ చేశారు.
ఎస్ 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 అండి, దాన్ని తీవ్రంగా మనం విమర్శించినటువంటి పరిస్థితి కూడా చూసాం. సాక్షాత్తు janasena అధినేత విజన్ 2050ని తూర్పార పట్టినటువంటి పరిస్థితి అప్పట్లో. సరే, ఇప్పుడున్నటువంటి చెలిమిలో అది వేరే విషయం, దాని గురించి చర్చలు అనవసరం. ఇంకా 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా ఉంచాలి అని చెప్పేసి అనేటువంటి ఒక మాటను కూడా ఆయన క్లియర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కలెక్టర్ల మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అనేక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయనే స్వయంగా కలెక్టర్ అవ్వాలని అనుకున్నానని, కానీ కలెక్టర్లను కూడా ఆడించే రాజకీయ నాయకుడు అయ్యానని, ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని ఆయన అనుకుని దాన్ని సాధించానని చెప్పారు. సో కలెక్టర్ల మీద చంద్రబాబు నాయుడు గారి పెత్తనం ఎప్పుడు కూడా 1990ల నుంచే ఉంది, దాన్నే ఆయన కొనసాగిస్తున్నారు. దీనివల్ల మంచి ఫలితాలు వస్తే ఆబ్వియస్ గా అభివృద్ధి ఫలాలు ఆయనే పట్టుకెళ్ళాడు, ఖచ్చితంగా మనమే తీసుకుంటాం కాబట్టి దీన్ని మనం ఆహ్వానించాల్సిందే. ఖచ్చితంగా కలెక్టర్ల సమావేశంలో వాళ్ళు ఏం చెప్పారో దాన్ని ఆహ్వానిద్దాం.
ఒక విషయం వెంకటేష్ గారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఈ స్థాయిలో కలెక్టర్లతో సమావేశం నిర్వహించింది లేదన్నారు. అయితే ఒకవేళ అడపాదడపా అధికారులతో మాట్లాడిన క్రమంలో కూడా ఆయన అన్నాన్ని సంబోధించడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అని అనుకోవచ్చు అధికారుల్ని?
సార్, అధికారులనే కాదండి, కారు డ్రైవర్ని కూడా, ఇంట్లో పనిచేసే వ్యక్తులను కూడా అన్నా అని సంబోధించే వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే కాదు, రాయలసీమలో నాయకత్వం చేసే ప్రతి ఒక్కళ్ళకి ఉంది. కాకపోతే ముఖ్యమంత్రి అయిన తరువాత కూడా అలా ప్రేమగా లేకపోతే కొంచెం దగ్గరగా సంబోధించడం అనేది వాళ్ళ వ్యక్తిత్వానికి నిదర్శనం తప్ప దాన్ని ఏదో కలెక్టర్లని అన్నా అన్నారనో లేదా మినిస్టర్లని అన్నా, ఆయన అన్నా అని పిలవనిది ఎవరిని, అందరినీ పిలుస్తారు ఆయన. కాబట్టి దాన్ని ఏది మనం విమర్శించాల్సినటువంటి లేదా దాన్ని మరో కోణంలో
ఇప్పుడు వైకాపా హయాంలో భూములు కబ్జాలు జరిగాయి అనేటువంటిది ఏ మేరకు మీరు అంగీకరిస్తారు? ఇప్పుడు వస్తున్న అర్జీల్లో ఎక్కువ పర్సెంట్ అవి.
సార్, భూముల కబ్జా జరగటం అనేది అది అంత సామాన్యమైన విషయమేం కాదు, అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. గత 5 సంవత్సరాల్లో కూడా భూముల కబ్జా జరిగింది అనేది కేవలం రాజకీయ విమర్శలే కానీ, భూముల కబ్జా జరిగితే ఖచ్చితంగా ఈరోజు ఎవరు కూడా నోరు మూసుకుని ఉండే పరిస్థితి కాదు. సాక్షాత్తు మీరు మీడియాలో ఎక్కడైనా చూసారా మా భూములు కబ్జా అయినాయి గత 5 సంవత్సరాల్లో అని చెప్పేసి అని? 2014-19లో ఇదే సాక్షాత్తు విజయవాడలో దేవినేని ఉమా గారి మీద ప్రత్యక్షంగా ఆరోపణలు వచ్చింది. కాలానుగుణంగా అవి ప్రూవ్ అయినాయో అవలేదో అది పక్కన పెడితే,
వైకాపా శాసనసభ్యుల మీద కూడా చాలా మంది మీద చాలా ఆరోపణలు వచ్చాయండి.
అధికారంలో ఉండగా సహజంగా ఈ ఆరోపణలు రావడం సహజం. అధికారం పోయిన
ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు సహజంగా కబ్జాలు చేస్తారు కాబట్టి అధికారాన్ని ఉపయోగించుకొని ఇది సహజం.
అది దానికి పార్టీలు అతీతమేం కాదని చెప్పడం నా ఉద్దేశం.
ఓకే,
ఏ పార్టీ అయినా కాస్త అధికారంలో ఉండగా కాస్త జులుం చేయడానికి ప్రదర్శిస్తూ ఉంటారు. అలా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా భూములు కబ్జా అయిపోతే రాజకీయ పార్టీలు ఇంకా ఒక్క పార్టీయే అధికారం ఉంది కాబట్టి మన జుట్టు పట్టుకుని అటు ఇటు తిప్పేయడానికి వీలు కుదరదు. అన్ని పార్టీలు ఉంటాయి, అన్ని పార్టీలు కూడా గొంతెత్తి మాట్లాడతాయి. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ఏదో ఏకపక్షంగా భూములు మెడ మీద కత్తి పెట్టి రాయించుకున్నారనే పరిస్థితి అనేది ఉండదు. ఈరోజు సామాన్యుడు కూడా న్యాయస్థానం గుమ్మం తొక్కడానికి ఏమాత్రం సంకోచించట్లేదు.
Right
అనేక కేసులు పెండింగ్ లో ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించి కలెక్టర్ల సమావేశం కేవలం ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించి పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూ హక్కు చట్టం ఈ రాష్ట్రంలో అమలు పరచడం జరుగుతుంది, సమగ్ర భూ సర్వే జరుగుతుంది. ఈ సమగ్ర భూ సర్వే జరిగినప్పుడు ప్రతి ఒక్క రైతు యొక్క కమతాల్లో కొంత హెచ్చుతగ్గులు ఉన్న మాట వాస్తవం. వీటన్నిటినీ కూడా క్లియర్ చేయాలి అని అంటే కేవలం కలెక్టర్ల వాళ్ళే అవుతుంది. కలెక్టర్ నేరుగా పూనుకోకపోయినట్లయితే కొన్ని లక్షలాది పిటిషన్లు వస్తాయి. వీటన్నిటిని ఎదుర్కోవడానికి కలెక్టర్లను సమాయత్తపరచడానికి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల మీటింగ్ పెట్టారనేది నా యొక్క విశ్లేషణ.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గర. మనతో బాడి శంకర్ గారు ఉన్నారు, janasena party సీనియర్.